మీరు పాడతారా? నమో మెహర్ బాబా.
పాడతాను. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహరు బాబా, అవతార్ నమో దేవదేవా. ప్రభో నమో మెహరు బాబా, అవతార్ నమో దేవదేవా. అపార దివ్యా కృపా సాగర, అపార దివ్యా కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహరు బాబా, అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా, మహిని జనించిన మానవ రూపా, ఇహ పరానంద జీవనమీవా, భవ భయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా, అవతార్ నమో దేవదేవా. ప్రభో నమో మెహరు బాబా, అవతార్ నమో దేవదేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి అరిషడ్వర్గం అంతరింపగా అవ్యయ మోక్షం బనుగ్రహింపుము. నమో మెహరు బాబా, అవతార్ నమో దేవదేవా. ప్రభో నమో మెహరు బాబా, అవతార్ నమో దేవదేవా. జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి వైదేహి గారు. చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా మెహరాబాద్ సహవాస విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు బాబా దొంగ సన్యాసులు నల్లమందు గురించి తెలియజేశారు.
ఆ తర్వాత బాబా ఎందుకు దొంగ సన్యాసి అంటే సన్యాసులు దగ్గరికి వెళ్ళొద్దు అంటారు అంటే, మీరు నమ్ముతారు, మీ సంస్కారాల భారాన్ని వాళ్ళు మోస్తారు, కానీ తర్వాత వాళ్ళ అసలు స్వరూపం మీకు తెలిసిపోతుంది. తెలిసిపోవడం వల్ల మళ్ళీ వాళ్ళని తిట్టుకోవడం, నా టైం అంతా వేస్ట్ అయింది అనుకోవడం, దీనివల్ల మీరు ఇచ్చిన ఆ సంస్కారాలు మళ్ళీ మీ భుజాల మీద మోసుకుంటారు, కాలం వృధా, దానివల్ల మీకు నష్టమే కలుగుతుంది. కనుక ఈ దొంగ స్వాముల దగ్గరికి బాబా వెళ్ళొద్దని నిన్నటి రోజు తెలియజేసిన సంగతి తెలుసుకున్నాం. తర్వాత నా నామస్మరణతో నన్ను గుర్తుంచుకోవాలి, నన్ను మౌనంగా ప్రేమిస్తూ నిరంతరం నా నామస్మరణతో నన్ను గుర్తుంచుకోవాలని బాబా చెప్పడం. తర్వాత బాబాకి 106 డిగ్రీల జ్వరం ఉందంటే అతన్ని కూడా అంటే కాకాబరియాని చూడమంటూ ఉంటారు. అతను కూడా బాబా ఏం చెప్తే అదే చెప్పడంతో బాబా అంటారు, టెంపరేచర్ డాక్టర్ అంటారు కాకాబరియాని. అంటే బాబా ఎంత చెప్తే అంతే చెప్తూ ఉంటాడు. దాంతో అందరూ నవ్వుకుంటారు. నిన్నటి రోజు అంతవరకు తెలుసుకున్నామండి. ఈ రోజు విషయంలోకి వద్దాం. ఉత్తర భారతావని నుండి వచ్చిన ప్రేమికులతో బాబా మాట్లాడుతూ ఇలా అన్నారు. ప్రేమకు హద్దులు లేవు. ఈ విషయంలో మనసు తరచూ అడ్డు వస్తూ ఉంటుంది. ఈ అడ్డు తొలగాలంటే నా కృప తప్పక ఉండాలి. మనస్సు మనస్సుతోనే దహింపబడాలి అన్నారు బాబా. అంటే ఉదాహరణకు నిరంజన్ సింగ్ని తన మీద నుండి తానుగా దూకమన్నాను అనుకోండి, అతను ఏం చేయగలడు? ఏమైనా చేయగలిగితే ఒక పిల్లి మొగ్గ వేయగలుగుతాడు. అంతేకాని అతని మీద నుండి అతడు దూకడం అనేది దుర్లభం కదా అన్నారు బాబా ఉదాహరణగా. నిరంజన్ సింగ్ యొక్క పవిత్రమైన హృదయం గురించి కూడా బాబా తెలియజేశారు. నిరంజన్ సింగ్ బాబాను తెలుసుకోవాలనుకుంటున్నాడు, కానీ ఓ చిన్న అవరోధం అడ్డు వస్తోంది అంటూ జూలై 1 నుండి 10 వరకు అంటే ఒక 10 రోజులు మెహ్రాజాదులో నీవు నీ భార్య ఉండడానికి వీలవుతుందా అని అడిగారు. నిరంజన్ సింగ్ అదంత భాగ్యమో కదా అనగానే మరిన్ని వివరాలు త్వరలో తెలియజేస్తాను అన్నారు బాబా అతనితో. ఆ తర్వాత నాగపూర్కి సమీపంలోని సోనేరు నుండి వచ్చిన వారిని అలాగే విభూతి బృందాన్ని బాబా లోనికి పిలిపించారు. వారిని చూస్తూనే సోనేరు గ్రూప్ అంతా కూడా తన ప్రేమికులైన పొఫాలి కుటుంబ సభ్యులే అన్నారు. పొఫాలి ప్లేడర్ తనతో పాటు ఒక పేదవానిని కూడా తీసుకొచ్చాడు. ముందుగా రాలేని చెప్పినా ఆయన అతగాడిని తీసుకొచ్చాడు. బాబా అతన్ని చూస్తూ తన ప్రేమ అతన్ని ఈ సహవాసకి పిలిపించింది అన్నారు. ఇంతకు ముందు వచ్చిన డెహ్రాడూన్ బృందంలో లాగా ఈ బృందంలో కూడా ఒక కుటుంబ సభ్యుని విషయంలో ఓ సమస్య బాబాకు చెప్పారు. అదేమంటే పొఫాలి గారి కుమార్తె పేరు నిర్మల. ఆమె బాబాను దర్శించుకోవాలని ఎంతో ఆతృతతో ఉంది. అయితే ఆమె భర్తకు మాత్రం బాబా అంటే నమ్మకం లేదు. బాబాను దర్శించుకునేందుకు ఆమె వెడితే తిరిగి ఇంటి గుమ్మం తొక్కవద్దని ఖరాఖండిగా చెప్పారు వారు ఆమె భర్త.
అయితే ఏం జరిగిందో తెలియదు కానీ పొఫాలి కుటుంబ సభ్యులు బయలుదేరుతుంటే నిర్మల కూడా తన తండ్రితో మెహరాబాదుకు వెళ్లేందుకు ఆమె భర్త అంగీకరించాడు. పొఫాలి కుటుంబ సభ్యులు బాబాను దర్శించుకునే సమయంలో ఈ జరిగిన వృత్తాంతమంతా పూసగుచ్చినట్లు బాబాకి చెబితే బాబా ఏమన్నారంటే, నీవు నీ భర్త ఇష్టానుసారం నడుచుకో, నీ భర్తలోనే బాబాను దర్శించుకో అని బాబా ఆమెకు సలహా ఇచ్చారు. నీ భర్త కనుక నన్ను ప్రార్థించడం ఇష్టపడకపోతే మీ ఇంట్లోంచి నా ఫోటోని కూడా తీసివేయి అన్నారు బాబా. నీ హృదయంలో నేను పదిలంగా ఉన్నాను అన్నారు. నీకు వీలు చిక్కినప్పుడల్లా నీ హృదయంలో నన్ను గుర్తు చేసుకో అన్నారు బాబా. ఇదే నిజమైన ఆరాధన అని బాబా సూచించారు. తన చిరకాల ప్రేమికుడైన మురళీకాలేతో బాబా మాట్లాడుతూ, ఇప్పుడు నీకు పెళ్ళైంది, నీ కుటుంబ భారం పెరిగింది కదా అన్నారు బాబాతో. మురళీకాలే చాలా కాలం బాబా మండలి సభ్యునిగా ఉన్నాడు. ఆ తర్వాత బాబా మండలి బృందంతో కలిసి నవజీవనంలో కూడా పాల్గొన్నాడు. అతని పెళ్ళయ్యాక బాబా ఆదేశాల మేరకు స్వగృహం జబల్పూర్కి చేరుకున్నాడు. ఒక నిమిషం. జబల్పూర్ నుండి వచ్చిన సులు మెష్రామ్ని బాబా ఆట పట్టిస్తూ, ఈ సహవాసులో పాల్గొనేందుకు నీ భార్య పేరును రిజిస్టర్ చేయించి నీవు హాజరవుతున్నావా అన్నారు బాబా. అంటే ఒక్కొక్కళ్ళతోనూ వ్యక్తిగతంగా బాబా కలుస్తానని ఆ ఒక్కొక్కళ్ళలో ఆ స్పెషాలిటీస్ బాబా తన స్పెషాలిటీ చూపిస్తున్నారు చూడండి. అంటే ఎవరి మటుకు వాళ్ళకి అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలా ఒక పలకరింపు, స్పర్శ, ఆలింగనము, ఇలా చిన్న చిన్న చలోక్తులు బాబా వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ఒక అద్భుతమైన అనుభూతినిస్తున్నారు. అలాగే ఇక్కడ ఈ మెష్రామ్ అని అతను బాబా అంటున్నారు, నీ భార్య పేరుని రిజిస్టర్ చేయించి నువ్వు హాజరవుతున్నావా ఇక్కడికి అని. ఏమైతేనేమి నా ఎందుకల ప్రేమ నిన్ను తీసుకువచ్చింది అన్నారు బాబా. అలా అంటూనే నాకు హిపోక్రసీ, కపటం అంటే సుతారం ఇష్టం లేదు అన్నారు. మీరు మీలాగనే సహజంగా ఉండండి, ఎలాంటి డాంబికాలు లేకుండా అందరి ఎడల అణకువగా ఉండండి అని హితవు చెప్పారు బాబా. మెష్రామ్ అనే ప్రేమికుడు బాబాని తమ స్వగృహం జబల్పూర్కి త్వరగా రావలసిందని ఆహ్వానించాడు. ఇందుకు జవాబుగా, నీవు జబల్పూర్కి రమ్మనమంటే మరో ప్రేమికుడు సిడి దేశముకు అక్కడి నుండి దగ్గరలో ఉన్న నాగపూర్కి రమ్మనమని పిలుస్తాడు. ఇక ఈ ప్రయాణానికి అంతుండదు అన్నారు బాబా.
1955 మెహరాబాదులో జరిగిన సహవాస సమయంలో నేను కొన్ని ప్రాంతాలలో పర్యటిస్తానని వాగ్దానం చేసి ఉండొచ్చునేమో, కానీ నేను ఇలాంటి వాగ్దానాలన్నిటికీ అతీతుడిని అన్నారు బాబా. నేను ఒక వాగ్దానం వమ్ము చేసినా అదే ఓ 100 వాగ్దాలైనా రెండూ ఒక్కటే అన్నారు. అయితే 700 ఏండ్ల తర్వాత జబల్పూరు అప్పటిదాకా ఉన్నట్లయితే ఆనాడు తప్పక వస్తానని మెహరన్ షా కూడా హామీ ఇచ్చారు బాబా. ఆ తర్వాత చాలా కాలంగా బాబా ప్రేమికులుగా ఉన్న మెనూ కరాసు, ఆది రోడా దుబాషు, ఆది డాలీలు తదితరులు పాకిస్తాన్ నుండి వచ్చారు. వారితో బాబా మాటామంతిగా కొద్దిసేపు ముచ్చటించారు. మధ్యాహ్నం 2 గంటలకి ఓ 50 మంది ప్రేమికులు తన వద్దకు పిలిపించారు బాబా. వారిలో కొద్దిమంది మండలి వారు కూడా ఉన్నారు. వారందరికీ బాబావారి హెచ్చరికలు గల జీవిత సర్క్యులర్ నెంబర్ 37 పత్రాలను అందజేశారు. ఆ సర్క్యులర్లో 4 ఆదేశాలున్నాయి. అందులో ప్రధానంగా ఓ 6 నెలల పాటు ఎలాంటి కామపూరిత పనులు చెయ్యకుండా నిష్ఠగా ఉండాలని ఆదేశించారు బాబా. అయితే మురళీకాలే, ఆలీ రంజు, శ్యామ్ కేరావాలాకు ఈ నియమం వర్తించదని మినహాయింపిచ్చారు. ఎందుకంటే వీరందరికీ ఇటీవలనే పెళ్లిళ్ళయ్యాయి. మురళీకాలే తరచూ చిన్నపాటి కవితలు రాసి మండలి సభ్యుడైన నీలూకి పంపుతూ ఉండేవాడు. ఆ మాదిరిగా నీలూకు కూడా కవితలు రాయడం అలవాటైంది. ఇది తెలిసిన బాబా ఓ చక్కని కవితను చదవమన్నారు మురళీకాలేని. కొద్దిసేపు ఆలోచించుకుని మురళీకాలే ఇలా చదివాడు. జబల్పూరు గాలిలో నీ ప్రేమ మధువు నుండి వచ్చిన పరిమళాల ఫలితం అత్యద్భుతం, అమోఘం అని అంటూ మరో మాట నోట పగల్లేదు. ఎంత తలకొట్టుకున్నా అతగానికి సమయానికి గుర్తుకు రాలేదు. మురళీకాలే కవిత ముందుకు సాగలేదు. దాంతో బాబాతో వారి సమావేశం అర్ధాంతరంగానే ముగిసింది. ఆ తర్వాత బాబా పురుషులు ఉంటున్న బసకేసి వెళ్లారు. అక్కడ హమీర్పూర్లోని ఇచ్చోరా నుండి వచ్చిన చతుర్భుజ్ అనే ప్రేమికుడు అనారోగ్యంతో మనస్మరణలో లేకుండా పడుకుని ఉన్నాడు. అంటే స్పృహలో లేకుండా పడుకున్నాడు. బాబా అతన్ని పరామర్శిస్తూ తన చేతికర్రను అతని చేతిపై ఉంచి అతనికి కొద్దిగా పాలు ఇవ్వమని సూచించారు. ఇంతలో ఆ పక్కనే ఉన్నవారు ఆయన ఏమీ తాగటం లేదు, తినలేకపోతున్నాడని చెప్పారు. అయితే బాబా తన మండలి వారిని ఒకరిని వెనక్కి వెళ్ళి ఒక గ్లాసులో పాలు తీసుకురమ్మని ఆదేశించి తన రెండవ చేతికర్రను చతుర్భుజ్ ఛాతీపై ఉంచారు.
దాంతో ఆయన లేచి కూర్చున్నాడు. బాబా అతనికి గాఢ ఆలింగనమిచ్చారు. ఆ తర్వాత బాబావారు తెప్పించిన పాలు తాగాడు అతను. ఆ పిదప ఏదో కొద్దిగా ఘన ఆహారాన్ని తీసుకున్నాడు. మధ్యాహ్నం 2:30 సహవాసు ఏర్పాటు చేసిన టెంట్ దగ్గరకు వచ్చారు అందరూ. అక్కడ ప్రత్యేకంగా ఒక కవ్వాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమయంలో ఆ ప్రాంతమంతా చాలా వేడిగా ఉంది. దాంతో ఆ టెంట్కి చుట్టూతా కట్టిన పరదాలను తొలగించమన్నారు బాబా. కవ్వాలీ కార్యక్రమాన్ని అర్థం చేసుకుని ఆస్వాదించగలిగేవారే తన సమక్షంలో హాయిగా ఆనందించమన్నారు. అంటే ఆస్వాదించగలిగేవారు తన సమక్షంలో హాయిగా ఆనందించమన్నారు బాబా. ఇక విధేయునిగా ఉండగలవా అని బాబా ఒకరిని అడిగారు. ఆ సంఘటన కూడా మనం తెలుసుకుందామండి. ఎవరైతే కవ్వాలీ గానం అర్థం చేసుకోలేరో వారు హాయిగా తనను చూస్తూ కూర్చోమన్నారు. అంతేకాదు, కొద్దిసేపు మగతగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకున్నా పర్వాలేదన్నారు బాబా. పూర్తి స్వేచ్ఛ ఉంది. మీకు ఏ మాదిరిగా సుఖవంతంగా ఇష్టమైనట్లు ఉంటుందో ఆ మాదిరిగా ఉండండని బాబా అన్నారు సహవాసులతో. ఆ కవ్వాలి మొదలయ్యాక పాడిన తొలి గజల్లో ఆధ్యాత్మికత ఏమీ లేదు, చప్పగా ఉంది అన్నారు బాబా. అలాంటి కీర్తన ఇంతమంది ఎదుట పాడి ఉండవలసింది కాదేమో అని కూడా బాబా అన్నారు. ఆ తర్వాత డాక్టర్ రెహమాను భగవంతుణ్ణి నిందిస్తూ పాడిన కీర్తన అవతారునికి తెరలు తెరలుగా నవ్వు తెప్పించింది. ఈ మధ్య కాలంలో నేనింతగా ఎన్నడూ నవ్వలేదు అన్నారు బాబా. ఆ తర్వాత పాడిన కవ్వాలి కీర్తనలు చాలా బాగున్నాయి. ఆ పిదప స్వామి మునగానంద వేదికపైకి పిలిచారు బాబా. ఆ స్వామీజీ బాబా పాదాలను తాకి నమస్కరించాడు. నాకు విధేయునిగా ఉండగలవా అడిగారు బాబా స్వామీజీని. విధేయత అంటే ఏమిటో చెబుతూ బాబా అన్నారు, నీ ప్రాణాలు పోతున్నా సరే నీవు నా ఆదేశాలను పాటించాలి అన్నారు బాబా. అందుకా స్వామీజీ అంగీకారం తెలిపాడు. అయితే నీవు 40 రోజుల పాటు కేవలం మంచినీళ్లు తాగుతూ ఉపవాసం ఉండాలి అన్నారు. కఠిన మౌనం పాటించమని కూడా బాబా ఆదేశించారు. ఇది చెయ్యగలవా స్వామీజీని అడిగారు బాబా. సంతోషంగా చేయగలను బాబా అని సమాధానమిచ్చాడు స్వామీజీ. ఆ తర్వాత జబల్పూర్కి సమీపంలోని మాండ్లాలో బాబావారికి చెందిన స్థలంలో ఏర్పాటు చేసుకున్న చిన్న గుడిసెలో ఉంటానని, బాబావారి ఆదేశాలు తప్పక పాటిస్తానని చెప్పి ఆ స్వామీజీ సెలవు తీసుకున్నాడు. అతను వెళ్ళిపోయాక చూద్దాం ఈ స్వామీజీ ఏమాత్రం తన ఆదేశాలు పాటించగలడో అని తన ఎదుట ఉన్న ప్రేమికులతో బాబా అన్నారు. అబ్దుల్ రహమాన్ని ప్రత్యేకంగా ఒక కీర్తనను ఆలపించమన్నారు. అతను గజలు పాడాడు. ఆ పాట ఆశాంతం అవతారునిపై ఫిర్యాదులతో నిండి ఉంది.
చక్కని పాడడాన్ని రెహమానికి బాబా కితాబుగా ఇస్తూ గజల్ గానం చేస్తుండగా అతని చేతులు వణుకుతుండడం చూసి ఓ వస్తాదులా ఉండే రెహమాన్లో వార్ధాక్యపు ఛాయలు తొంగి చూస్తున్నాయి అన్నారు బాబా. ఆ పిదప సహవాసీలను టీ తాగి రమ్మని ఆదేశించారు. అంటే ఈ కవ్వాలీలో కూడా బాబా ఎలా ఎంజాయ్ చేశారు, వాటి మీనింగ్ అంటే భగవంతుని గురించి వ్యతిరేకంగా నిందిస్తూ పాడిన పాట కూడా బాబా చాలాసేపు నవ్వారు, అంటే సౌండ్ లేకుండా. ఈ మధ్య కాలంలో నేను ఇంతగా నవ్వలేదని చెప్పారు. ఒక స్వామీజీకి విధేయత చూపించమని ఆర్డర్ వేశారు. కానీ అతను ఎలా పాటిస్తాడో చూద్దామని కూడా బాబా సభికులతో అన్నారు. తర్వాత రెహమాన్ అనే అతను పాట పాడాడు. అతని పర్సనాలిటీ వస్తాదులా ఉన్నా కొంచెం ముసలివాని ఛాయలు తొంగి చూస్తున్నాయని, అంటే చేతులు వణుకుతున్నాయట అతను పాడుతున్నప్పుడు అని అన్నారట. ఆ తర్వాత సహవాసులందరినీ కూడా టీకి వెళ్ళి రమ్మన్నారు బాబా. బాబా కూడా కాలు ముడుచుకునేందుకు వెళ్లారు. ఆ పిదప బాబా వచ్చి తన ఆసనంపై కూర్చున్నారు. కొద్దిసేపు తనలో తాను లీనమై ఉన్నారు బాబా. ఆయన చేతి వేళ్లు కదులుతున్నాయి. అలాంటి సహవాసికి హాజరైన వారి అంతర్గత మనోభావాలను పరిశీలిస్తున్నట్లుంది బాబా చర్య. ఇలా బాబా ఒక అరగంట సేపు ఉన్నారు. సహవాసీలందరూ టీ తాగి వచ్చాక ముందుగా ఏర్పాటు చేసిన కవ్వాలీ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమం ఒక గంట సేపు కొనసాగింది. ఈ కవ్వాలీ కార్యక్రమంలో ముఖ్యంగా ఒక గజలు బాబాని చాలా ఆకర్షించింది. ఆ గజల సారాంశం ఏంటంటే, నా ఆలింగనం తీసుకున్నాక నన్ను మర్చిపోకు, ఆ పైన అంతా నా జీవస్మరణ ప్రశ్నే అన్నాడు కవ్వాలి కళాకారుడు. అంటే బాబా సహవాసులో కూడా చెప్పేది అదే. మీ కుటుంబ వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాలు ఇవన్నీ కూడా వదిలేసి నా మీదే ఏకాగ్రత వహించండి అన్నారు బాబా. చాలా సులువైన మార్గం కూడా చెప్పారు. ఆయన దివ్య మంగళ స్వరూపాన్ని చూస్తూ ఉండమని కూడా చెప్పారు. అలాగే ఈ సమయాన్ని చాలా ఎంతో పదిలంగా ప్రసాదంగా ఇంటికి పెట్టుకెళ్ళండి అని కూడా బాబా చెప్పారు. కాబట్టి ఈ కవ్వాలీలో సారాంశం బాబాకు నచ్చడానికి కారణం ఏంటంటే, నా ఆలింగనం తీసుకున్నాక నన్ను మరిచిపోకు అంటే అంతటి అద్భుత ఆలింగనం సహవాసు భాగ్యాలు పొందారండి ప్రేమికులు. కాబట్టి మర్చిపోకు, ఆ పైన అంతా జీవన్ మరణ ప్రశ్నే అన్నాడు కవ్వాలి కళాకారుడు. కవ్వాలి కళాకారుడికి బాబా తన ఆలింగనం ఇచ్చారు. ప్రతి కార్యక్రమం ముందు తన నామం తలుచుకోమని ఆ కళాకారుడితో బాబా అన్నారు. ఆ తర్వాత అతను వెళ్ళిపోయాడు. పూణే భజన బృందం బాబా కీర్తనలు ఆలపించడం ప్రారంభించారు. సిమాబ్ అనే ప్రేమికుడు రాసిన గజల్స్ పాడారు వాళ్ళు. ఆ గజల్స్ ఆలకిస్తూ ఒక్క క్షణం గజల్స్ గానం ఆపమన్నారు బాబా. సీమాబుకు తాను మోక్షం ప్రసాదించానని ప్రకటించారు. సీమాబు ఎన్నో సంవత్సరాల క్రితమే బాబాలో ఐక్యమయ్యారు.
పూణే భజన బృందం పాటలు పాడడం అయిపోయేసరికి సాయంత్రం 6:45 అప్పుడు జయ జయ ధ్వానాల నడుమ బాబా కారులో మెహరాజాదికి తిరుగు ప్రయాణం అయ్యారు. బాబా సాయంత్రానికల్లా మెహరాజాదికి బయలుదేరవలసి ఉంది 6:00కల్లా. కానీ కవ్వాలి పూణే భజన కార్యక్రమాలు అయ్యేసరికి సాయంత్రం 6:45 అయింది. ఈ విషయాన్నే ప్రస్తావిస్తూ, నేను రేపు ఒక అరగంట ముందుగా అంటే సాయంత్రం 5:30 కల్లా మెహరాజాదికి బయలుదేరతాను. ఈరోజు ఎక్కువసేపు ఇక్కడ గడిపాను కాబట్టి అన్నారు చమత్కారంగా. అలా కారులో వెళ్తూ మెహరాబాదులో మనం నేటికి ధుని వెలిగిస్తున్న చోట బాబా తన కారును ఆపమన్నారు. ధుని ప్రజ్వలన ప్రాంగణంలో బాబా ప్రేమికుడైన లోఖాండే గారి పిల్లలు బాబా భజనలు చేస్తూ కనిపించారు. వారి వయసులో చిన్నవారు కావడంతో మెహరాబాదులో జరుగుతున్న సహవాసికి వారిని అనుమతించలేదు. అందుకని వారు ధుని వెలిగించే చోటనే కూర్చుని బాబా సంకీర్తనలు చేస్తున్నారు. ఈ సహవాసికి పిల్లల్ని అనుమతించరని ముందుగా హెచ్చరించినప్పటికీ లోకాండే తన పిల్లల్ని తీసుకుని వచ్చాడు. అందుకని వారిని మండలి సభ్యుడైన బావు కల్చూరి గారి భార్య పిల్లలు ఉంటున్న ఫ్యామిలీ క్వార్టర్స్ లో బస ఇచ్చారు. బావూజీ పిల్లలు షీలా, మెహర్నాథులు కూడా చిన్న పిల్లలు కావడంతో వారిని కూడా సహవాసికి అనుమతించలేదు. అయితే వారి తల్లి రమా కల్చూరి సహవాస కార్యక్రమాలకు హాజరవుతోంది. మరో విశేషం ఏమంటే బావూజీ మాత్రం రమా కల్చూరితో కలిసి మాట్లాడేందుకు బాబా వారి అనుమతి లేదు. సోనార్ గ్రామం నుండి వచ్చిన మరో బాబా ప్రేమికుడైన పొఫాలీ గారి కుమార్తె ఆమె తనతో పిల్లల్ని తీసుకొచ్చింది. ఈ పిల్లలందరూ దుని దగ్గర కూర్చుని బాబా భజన సంకీర్తన చేస్తుంటే చూసి బాబా తన కారుని వారికి దగ్గరగా ఆపి సుమారు 10 నిమిషాలు గడిపి మెహరాజాదికి పయనమయ్యారు. బాబా ప్రేమికుడైన వామన్ పడోలే అనే అతన్ని ఏదో పని మీద ఫిబ్రవరి 16న మెహరాజాదికి పంపారు. అతను అక్కడి నుంచి అహ్మద్నగర్కు తిరిగి వస్తుంటే ఆయన ఎక్కవలసిన బస్సు కాస్త మిస్ అయింది. దాంతో ఆ రాత్రంతా మెహరాజాదులోనే ఓ చెట్టు నీడనే గడపవలసి వచ్చింది ఈ వామన్. ఇదంతా ముందుగా నిర్ణయించిన దైవ ప్రణాళికలో భాగమనే చెప్పాలి. ఎలాగంటే ఆయన అలా రాత్రంతా ఓ చెట్టు నీడలో గడుపుతుంటే నల్లగా దృఢంగా ఉన్న ఓ యువకుడైన మస్తు ఆయనకు తారసపడ్డాడు. ఇతను మెహరాజాదుకు వెళ్తుంటే ఉన్న ప్రైవేటు రహదారికి పక్కనే నిలుచుని ఉన్నాడు మస్తు. ఆ మర్నాడు ఉదయం బాబా మెహెరాబాద్ నుండి మెహరాబాదుకి సహవాస కార్యక్రమంలో పాల్గొనేందుకే వస్తుంటే ఈ యువకుడైన మస్తు ఒంటరిగా ఆకాశంలోకి చూస్తూ కనిపించాడు. బాబా అతన్ని ఓ క్షణం తీక్షణంగా చూసి అతన్ని తన కారులో ఎక్కించుకుని మెహెరాబాదు సహవాసు ప్రాంగణానికి తీసుకొచ్చారు. అంటే ఏది జరిగినా మన మంచికే అంటారు చూసారా? బాబా కార్యక్రమానికి అతను ఉపయోగపడ్డాడు. బస్సు మిస్ అయినా కూడా ఆ రోజు రాత్రి అక్కడ ఉండిపోవడంతో ఆ మస్తు ఎదుటపడ్డం, ఆ తర్వాత బాబా ఈ సహవాసుకు వస్తుంటే కారులో అతన్ని ఎక్కించుకోవడం జరిగింది అని చెప్తున్నారు. ఎగువ మెహెరాబాదు కొండకు ఆ రోజు ఫిబ్రవరి 17 ఉదయం 8:15 సమయంలో బాబా మెహెరాబాద్ సహవాసు ప్రాంగణానికి వచ్చారు. 15 స్టార్ట్ అయిందండి ఈ సహవాసు. 16 కూడా తెలుసుకున్నాం. 17వ తేదీలోకి ఎంటర్ అయ్యాం. ఆ పిదప అక్కడి నుంచి ఎగువ మెహెరాబాదు కొండకు బయలుదేరారు. బాబా కాలికి ఫ్రాక్చర్ అయిన కారణంగా బాబాని ఒక కుర్చీలో కూర్చోబెట్టి నలుగురు మనుషుల చొప్పున 2 విడతలలో తమ డ్యూటీ మార్చుకుంటూ ఓ 8 మంది బాబాని కుర్చీతో సహా మోసుకుని ఎగువ మెహెరాబాద్కి తీసుకెళ్లారు. అలా వెడుతుంటే సహవాసీలు అత్యుత్సాహంతో బాబాకు ముందు నడుస్తూ అనుసరించారు. అయితే వారు క్రమపద్ధతి పాటించకుండా వారికి ఇష్టమైన రీతిలో బాబా కంటే ముందుగా కొద్ది దూరంలో గట్టిగా కేకలు వేస్తూ చురుకుగా నడుస్తూ ఉండడంతో నేల మీద నుండి దుమ్ము లేచి ఆ చుట్టుపక్కల వాతావరణమంతా గందరగోళమైంది. దాంతో బాబా సహవాసీలందరినీ హెచ్చరిస్తూ తన వెనక ఓ పర్లాంగు దూరంలో నడిచి రావాలని ఆదేశించారు. తనతో వస్తున్న స్త్రీల వెనక ఉండి క్యూలో క్రమశిక్షణతో రమ్మని అన్నారు బాబా. ఎగువ మెహ్రాబాదుకు చేరుకున్నాక టిన్ షెడ్లో ఉన్న గద్దెపై అవతారుడు ఆసీనులయ్యారు. అయితే ఇక్కడ ఒక చిన్న పొరపాటు జరిగింది. బాబాతో వచ్చిన ప్రేమికులు కూర్చోడానికి వీలుగా అక్కడ ఉంటున్న మండలి ప్రేమికులు మన్సారీమాయి, పాద్రి, విష్ణు తదితరులు ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. నేల మీద కూర్చోడానికి వీలుగా జంపకానాలు వంటివి ఏర్పాటు కూడా చెయ్యలేదని బాబా మండలి వారిని చివాట్లు పెట్టారు. ఏది ఏమైతేనేమి ఆ తర్వాత కొద్దిసేపటికే స్త్రీ పురుష సహవాసీలు సుఖవంతంగా కూర్చోడానికి వీలుగా తగిన జంపకానాలు, దుప్పట్లను వారు ఏర్పాట్లు చేశారు. అందాక అవతారుడు ఓపికగా వేచి ఉన్నారు. అనంతరం బాబా సహవాసులతో ఇలా అన్నారు: నేను ఈ కొండపై నా విశ్వ కార్యక్రమాన్ని నిర్వహించాను. టిన్ షెడ్డుకు పక్కనే ఉన్న రాతి కట్టడాన్ని చూపిస్తూ మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో ఇదొక వాటర్ ట్యాంకు అన్నారు బాబా. దీని లోపల ఒక చిన్న గది ఉంది. 1924 ప్రాంతంలో ఆ గదిలో నేను అనేక మార్లు ఏకాంతవాసం చేశాను. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి బయటకు రావడానికి వీలుగా ఇనుప నిచ్చెన లాంటిది ఉంటుంది. దాన్ని ఉపయోగించి నేను ఆ గదిలోకి వెళ్ళేవాణ్ణి. ఆ తర్వాత ఇక్కడికి దగ్గరలోనే ఉన్న నా భావి సమాధి చూడ్డానికి మిమ్మల్ని పంపుతాను అన్నారు బాబా.
మరి మిగిలిన విశేషాలు తర్వాత తెలుసుకుందామండి. ఈ టిన్ షెడ్, ఈ బిల్డింగ్ అవన్నీ మనం చూసాం. ఈ టిన్ షెడ్ వెనకాల చిన్న గది ఉంటుందండి. అందులో మెహరామాయి బర్త్డే నాడు ఓపెన్ చేస్తారట. ఆ స్త్రీ మండలి వాడిన మంత్రాలు అవన్నీ కూడా అందులో ఉంటాయని ప్రత్యేకంగా మెహ్రా బర్త్డే నాడు ఓపెన్ చేస్తారట. ఎవరికైనా అవకాశం ఉన్నప్పుడు ఆ రోజు అక్కడ ఉన్నప్పుడు ఆ గదిని కూడా దర్శించండి. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. శ్రీనివాస్ గారు.
అవతార్ మెహర్ బాబా की జై మేడం. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకించు, నీ దివ్య పదములే ఆరాధించు, నీ దివ్య పదములే ఆరాధించు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాగా, అహంకారము హారతి కాగా, ఇహమే పరమై ప్రకాశించగా, ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతి ఇదే. అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై, అవతార్ మెహర్ బాబా की జై, పరాత్పర పరబ్రహ్మ మెహర్ బాబా की జై. Thank you అండి రజనీ మేడం గారు. అందరికీ జై బాబా అండి.
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అండి అందరికి.
జై బాబా అండి, అందరికీ
జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అమ్మా. సారీ, ఇందాక మీరు పిలిచినప్పుడు అది మైక్ ఆగిపోయిందమ్మా.